Hello viewers, welcome to my channel AmmuwithAmma. వర్షాకాలం వచ్చేసింది. మార్కెట్లో ఎక్కడ చూసినా పీతలు బాగా కనిపిస్తున్నాయి. మరి మీ ఏరియాలో కనిపిస్తున్నాయా? ఈరోజు పీతల పులుసుని ఈజీగా, ఎక్కువ మసాలాలు లేకుండా రుచిగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పీతల్ని 3-4 సార్లు బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. నిమ్మకాయ సైజంత చింతపండును తీసుకుని ముందుగానే నానబెట్టుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కూర కోసం ఒక బాణలి తీసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి చీలికలను నూనెలో వేయించాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేదాకా నూనెలో వేయించాలి. ఇప్పుడు ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న పీతలను వేసుకొని చిటికెడు పసుపు వేసి ముక్కలకి బాగా పట్టించి నీసు నీరు ఎగిరేదాకా ఒక నిమిషం పాటు ఎగరనివ్వాలి. ఆ తరువాత రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాలు మరియు జీలకర్ర పొడిని యాడ్ చేసుకోవాలి. నీసు కూరల్లో కారం కొద్దిగా ఎక్కువనే పడుతుంది కాబట్టి మీరు మీ ఘాటును బట్టి సరిచూసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టించాక ఒక గ్లాసుడు నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలి. ఈ కూరలో ఎక్కువగా బెండకాయ లేదా వంకాయ ముక్కలు యాడ్ చేసుకుంటూ ఉంటారు. మీకు ఆ టేస్ట్ నచ్చితే మీరు వాటిని యాడ్ చేసుకోవచ్చు. పోసిన నీరు కాస్త ఎగురుతోంది అనగా ఇప్పుడు ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని పోసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నిటినీ ఒకసారి కదిపి చింతపండు రసం చిక్కపడే వరకు కూరని మరొక ఉడుకు పట్టించాలి. కూరలో ముందుగానే వేసుకున్న ఉప్పు కారాన్ని మరొకసారి సరిచూసుకోండి. కూర దగ్గర పడుతోంది అనగా సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీరని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు కూరని మగ్గించి కూరలోంచి నూనె తేలుతోంది అనగా కూరని దించేసుకోవడమే. కూరని కాసేపు మూత పెట్టి పక్కన ఉంచడం వల్ల పులుసంతా ముక్కలుగా పట్టి తినే టైంకి పులుసు మరింత రుచిగా అనిపిస్తుంది. ఈ వర్షాకాలంలో వేడి వేడి అన్నంలో అమ్మ చేసే పీతల పులుసు వేసుకొని తింటుంటే ఆహా అదిరిపోతుంది అనుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదూ. Thanks for watching. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.